మళ్ళీ వాళ్ళకి బదలాం ఎందుకు చేయాలి, పాలు ఇస్తలేదు.
అవును.
బర్రెని తిండి మంచిగా పెడితే బర్రె పాలిస్తుంది.
ఓకే.
పూటకు నాలుగు కిలోలు దాన వాడాలి. వీళ్ళు తీసుకొని ఖాళీ గడ్డి కిలోన్నర దాన వేస్తే పాలు ఇయ్యదు బర్రె.
పాలు ఇయ్యదు.
డెబ్బై నుంచి లక్ష యాభై వేలు దాకా బర్రె ఉన్నది. పది లీటర్ గ్యారంటీ ఇస్తాడు, కానీ మన పదిహేను ఇస్తుంది, ఇరవై ఇస్తుంది, మన తిండి మీద ఉన్నది.
ఇప్పుడు మన దగ్గర హైయెస్ట్ milk ఇచ్చే గేదె ఏముందన్న? ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది మనదా మన ఫామ్లో?
మా దాంట్లో ఇరవై ఐదు లీటర్ పాలు ఇచ్చాడు ఉన్నది.
ఇరవై ఐదు లీటర్ పాలు ఇచ్చేది.
ఈయన ఈయన తాను తీసుకున్న బర్రె ఇరవై లీటర్ ఇచ్చింది నా దగ్గర పాలు. సెట్ అయినా రెండు పూటలు నాలుగు పిండలు మీకు భరోసా కాబట్టి నాలుగు పూటలు ఆరు పూటలు పిండి ఈడ ఉండి రూమ్ ఉన్నది, తిండి ఉన్నది అంతా పెట్టి పైసలు ఇచ్చి బర్రెను పట్టుకుపోవాలి.
ఓకే,
డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఓకే, ఇదే డెబ్బై వేలకి ఏదంటే ఇదే అండి, సెవెంటీ థౌసండ్ buffalo ఇది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సారా dairyfarm లో ఉన్నామండి. ఇక్కడైతే అన్నున్నాడు, మాట్లాడదాం. నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన అడ్రస్ రైతులకు చెప్పరా?
సయ్యద్ గాలిబ్ సయ్యద్ అబ్బాస్,
हाँ भाई, ओके, आपका लोकेशन बताइए पहले।
मल्लापुर चौरस्ता, ये अपना सर्वे बाबा नगर।
ओके ओके, अभी कितना पैसा अवेलेबल है आपके पास?
अभी अट्ठारह भैंस है।
अठारह भैंस है। क्या कौन सा ब्रीड है?
जाफराबाद ये बन्नी
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ మనకి exactly Balapur, near Balapur.
Balapur.
Okay, Balapur దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే పద్దెనిమిది గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. జాఫరాబాద్ అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి అయితే వాటి డీటెయిల్స్ కూడా, వాటి రేట్లు అడుగుదాం. అట్లాగే పాల కెపాసిటీ కూడా మనం అయితే అడుగుదాం. మొత్తం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. మొత్తం పద్దెనిమిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. చూసుకోవచ్చు, ఒక్కొక్క గేదె కూడా అడుగుదాం. అన్న, ఇవేనా మనకు కనపడే ఇవేనా టోటల్గా?
ఇది ఇది మొత్తం ఇది
milk కెపాసిటీ, దూద్ కెపాసిటీ.
दूध से दस से लीटर है, बीस लीटर तक है।
ఓకే, పది నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చేవి కూడా ఉన్నాయి. రైతులు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చా? కిసానోं को कुछ गारंटी है क्या?
गारंटी क्या, वो दस लीटर की गारंटी रहती, दस लीटर की, दस लीटर का गारंटी।
नहीं नहीं, इधर फार्म के गारंटी है। ఓకే అన్న, నమస్తేనా?
నమస్తే,
ఒకసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరా
నా పేరు ఈసా పైల్వాన్.
అన్న?
ఇది బాలాపురం dairyfarm, బాలాపురం రోడ్డు మీద డైరీ ఉన్నది నాది.
ఓకే, వంద బర్రెలు ఉన్నాయి.
వంద బర్రెలు ఉన్నాయి నా దగ్గర.
ఓకే, ఇక్కడ మన సారాడాలో కొనుగోలు చేస్తారా లేకపోతే ఎట్లా
లేలే, మొన్న నాలుగు బర్రెలు తీసుకుపోయినా నేను.
తీసుకుపోయారు? ఇక్కడి నుంచి తీసుకుపోయారు. ఓకే, ఎట్లా ఎట్లా ఉందన్న?
నేను మంచిగా ఉన్నాయి బర్రెలు.
మంచిగానే ఉన్నాయి. ఓకే, మన దగ్గర వంద గేదెలు ఉన్నాయన్నారు కదా, మీరు ఎప్పుడు మొదలు పెట్టారు యాక్చువల్గా?
లాలా మా తాతల నుంచే బర్రెలు ఉన్నాయి మా దగ్గర.
తాతల నుంచే ఉన్నాయి. ఓకే, అంటే ఎన్ని లీటర్ పాలు సప్లై అవుతాయి అని అందాదా?
మాదే ఐదు వందలు ఆరు వందలు సప్లై అవుతుంది పాలు.
సప్లై అవుతాయి మొత్తం సిటీకి, పూరా సిటీకి వెళ్ళిపోతాయి, నార్మల్ పోతాయి.
లేలే చిల్లర అమ్ముడు పోతుంది మా దగ్గర. లీటర్, రెండు లీటర్, మూడు లీటర్,
ఓకే, ఎంత లీటర్ ఎంత మన దగ్గర?
One ten.
One ten. Okay, నూట పది రూపాయలు అయితే అన్న దగ్గర అయితే సేల్ అవుతున్నాయని చెప్తున్నారు. అన్న, మొత్తం ఏ బ్రీడ్కి సంబంధించినవి ఉన్నాయి మన ఫామ్లో?
మాదే haryana ఉన్నాయి, జాఫరీ ఉన్నది, బన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి బర్రెలు నా దగ్గర, అన్నీ కలిసి ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్ని జాతులు కలిసి ఉన్నాయి. ఒక పెద్ద ఓన్ షెడ్ ఏనా? Own shed, own shed own shed నూట పది రూపాయల లీటర్ అయితే అమ్ముతున్నారు.
లేలే మాదే own side, అన్నీ ఆడే అమ్ముడు పోతుంది.
ఓకే, ఇక్కడైతే తీసుకుపోయిన గేదెలు అయితే మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఇక్కడ
ఇప్పుడు ఫస్ట్ సార్ కాదు, నాలుగైదు సార్లు తీసుకున్నాను.
తీసుకున్నారు ఇక్కడ. ఓకే, ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే అన్న తీసుకున్నా అని చెప్తున్నారు. అంతా మంచిగానే ఉన్నాయి. ఇక్కడ పాలు ఇచ్చి చెప్పిన పాలు
మంచి బర్రె బర్రెని తినబెడితే పాలు మంచిగా ఇస్తాను. తీసుకుపోయి తినబెట్టకపోతే పాలు ఇయ్యదు బర్రె.
పాలు లేదు. ఓకే, మొత్తం మెయిన్ అయితే మనం ఫీడ్ దాని మీదనే ఆధారపడి ఉంటుంది.
ఆయన పది లీటర్ గ్యారంటీ ఇస్తాడు, కానీ మన పదిహేను ఇస్తుంది, ఇరవై ఇస్తుంది, మన తిండి మీద ఉన్నది.
ఓకే. ఏమేమి పెడతారన్న మీరు మన ఫామ్లో?
మా కల్లి చున్నే పెడతాం మేము, జవ మకం తినబెట్టాం, ఖాళీ కల్లి చున్ని పుట్టే.
ఏం పెట్టరు? పొట్టే. ఓకే. ఇప్పుడు పచ్చిగడ్డి ఏమన్నా?
పచ్చి గడ్డి కూడా వేస్తాం.
పచ్చిగడ్డి కూడా వేస్తారు. ఓకే. వీటి మీదనే పాలు అయితే ఇంక్రీజ్ అయితేనే ఉంటాయి.
పాల ఈ కల్లి చున్ని పాలు వచ్చినట్లు ఏ పాలు రాదన్న.
ఓకే. ఇప్పుడు మన దగ్గర హైయెస్ట్ milk ఇచ్చే గేదె ఏముందన్న? ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది మనదా మన ఫామ్లో?
మా దాంట్లో ఇరవై ఐదు లీటర్ పాలు ఇచ్చాడు ఉన్నాడు.
ఇరవై ఐదు లీటర్ పాలు ఇచ్చేది కూడా.
ఈయన ఈయన తాను తీసుకుపోయిన ఒక బార ఇరవై లీటర్ ఇచ్చింది నా దగ్గర పాలు.
ఓకే. ఇరవై లీటర్లు కూడా ఇచ్చింది పాలు ఇక్కడ తీసుకుపోయినా కూడా.
ఇక్కడ ఉంది.
ఓకే.
ఇక్కడ వచ్చి బర్రె ఆయన పది లీటర్ గ్యారంటీ ఇస్తాడు. డెబ్బై నుంచి లక్ష యాభై వేలు దాకా బర్రె ఉన్నది.
ఓకే. డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలు దాకా.
ఈడ ఉండి రెండు పూటలు వెండి బర్రెని మీకు నచ్చితే తీసుకోపోమంటాడు.
ఓకే.
పైసలు కట్టాలి, బర్రెని తీసుకోవాలి,
ఇక్కడ పాలు చూసుకోవాలి, పైసలు కట్టాలి, బర్రె తీసుకోవాలి.
పాలు తీసుకోవాలి. బర్రె వస్తా కలిగి ఆ నొప్పిలలో ఉంటుంది.
అవును అవును
నాలుగైదు దినాలు బర్రెను పడుతుంది, మందులు కొట్టాలి. బర్రె ఆడికెళ్ళి ఐదు ఆరు వంద కిలోమీటర్లు నిలబడి వస్తుంది కదా.
అవును అవును అవును.
ఇక్కడ వచ్చి నాలుగైదు దినాలు వారం అయితే బర్రె సెట్ అవుతుంది.
ఒక వారంలో సెట్ అయిపోతుంది.
సెట్ అయినా రెండు పూటలు నాలుగు పిండలు మీకు భరోసా కాబట్టి నాలుగు పూటలు ఆరు పూటలు పిండి ఈడ ఉండి రూమ్ ఉన్నది, తిండి ఉన్నది అంతా పెట్టి పైసలు ఇచ్చి బర్రెను పట్టుకుపోవాలి.
ఓకే. ఓకే.
మీ చేతితోనే పిండుకో అంటుండ ఆయన.
మీ చేతితో ఇక్కడ పిండేసుకొని.
బకెట్ ఇస్తాడు ఆయన, మీ ముంగట పిండుకొని పైసలు ఇచ్చి తీసుకోవాలి బర్రెను.
ఓకే. మీరైతే ఇదివరకు అయితే ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకున్నారు, మీరు తీసుకున్నారు కాబట్టి అన్న చెప్తున్నాడు రైతులకు వచ్చే వాళ్ళైతే ఇక్కడ ఉండి ఆరు పూటలు పాలు చెక్ చేసుకొని, రెండు మూడు పూటలు కాదు, ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అన్నీ అన్నీ కూడా.
ఫోర్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం. ఎవ నా దగ్గర ఎవరు కలుసుకుని ఉన్నారో అందరిని పంపిస్తున్నా, బర్రె మంచిగా ఉన్నది తీసుకోరని.
ఓకే. ఓకే. మన ఏరియాలో మొత్తం.
ఇప్పుడు తీసుకోయానా దానా తక్కువ వేస్తే బర్రె పాలు ఇయ్యదు, మళ్ళీ వాళ్ళకి బదలాం ఎందుకు చేయాలి, పాలు ఇస్తలేదు.
అవును అవును.
బర్రెని తిండి మంచిగా పెడితే బర్రె పాలు ఇస్తుంది.
ఓకే.
పూటకు నాలుగు కిలోలు దాన వాడాలి. వీళ్ళు తీసుకొని ఖాళీ గడ్డి కిలోన్నర దాన వేస్తే పాలు ఇయ్యదు బర్రె.
పాలు ఇయ్యదు,
దాన్ని కడుపు నిండా పెడితే పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. ఓకే. మనకైతే డెబ్బై వేల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి.
లక్ష యాభై వేలు దాకా బర్రెలు ఉన్నాయి.
ఓకే. అన్న రైతులకు మీరు చెప్పేది ఇంకా ఏమైనా చెప్తారా రైతులకి వీళ్ళ ఫామ్ గురించి చెప్పాలంటే?
లేలే వీళ్ళకు ఇప్పుడు వేసిర్రు, కొంతమందికి ఎరకలేదు, అందుకనే మేము మీకు పిలిచి వేస్తున్నాము, అందరిని ఎరక కావాలని.
అవును అవును. ఓకే.
ఎప్పుడైనా బండి దిగుతప్పుడు మళ్ళీ మేము మీకు పిలిచి వేస్తే బళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఒక బండి నుంచి ఎక్కువ చేద్దాం, రెండు మూడు అని మీకు పిలిచి వేసినది. అందుకనే రైతు రావాలని
రైతులు రావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. అవును, ఇక్కడ నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకొని తీసుకోవాలి.
పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు.
ఓకేనా? Thank you అన్న.
చూసుకోవచ్చు, buffalo అయితే తీసుకొస్తున్నారు.
సరే,
చూద్దాం దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదామండి. మొత్తం ప్రజెంట్ అయితే బాలాపూర్ దగ్గరలో ఉన్నామండి. మొత్తం పద్దెనిమిది గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మూడో ఈత మూడో ఈతలో ఉంది.
మూడు మూడు ఉన్నాయి.
పాల పాల కెపాసిటీ పదహారు లీటర్లు.
పదహారు పదహారు లీటర్ ఉన్నాయి.
ఓకే, పదహారు లీటర్లు అండి పాల కెపాసిటీ వచ్చేసి మూడో ఈతలో ఉంది. దీని సైజ్ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. అన్ని క్వాలిటీ చూసుకున్న తర్వాతనే తీసుకోండి. పాలు చెక్ చేసుకుని ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని అన్న అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నియర్ అడ్రస్ ఎగ్జాక్ట్లీ బాలాపూర్ దగ్గర మల్లాపూర్ చౌరస్తా.
బాలాపూర్ మల్లాపూర్ చౌరస్తా, సర్వే బాబానగర్.
ఓకే, మల్లాపూర్ చౌరస్తా దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా అన్న అయితే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉండదండి. అన్న స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న?
డెబ్బై నుంచి లక్ష యాభై.
డెబ్బై నుంచి లక్ష యాభై వరకు ఉంది. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. క్వాలిటీ చూసుకోండి, మీరు పాలు చెక్ చేసుకోండి. బందో బాయ్ బందో చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె లోడ్ అయితే దిగాయండి ఇక్కడ మల్లాపూర్ చౌరస్తా బాలాపూర్
दूध निकाल दिया इसको,
नहीं नहीं, कोई पैसा नहीं निकाल।
దగ్గర. అన్న దీని గురించి
इसको नहीं निकाला।
नहीं नहीं,
అన్న దీని గురించి ఏ పైసా డీటెయిల్స్ బతాయేనా?
बस बोलिए।
కౌన్సిల్ లాక్టేషన్ అన్న?
थर्ड थर्ड लक्षण में है।
మూడో ఈత, ఇది కూడా మూడో ఈతలో ఉంది. కిత్నా కిత్నా దూద్ దియా ఏ
अभी पदार्थ सोलह लीटर रेडी है इसमें भी।
రెడీ? ఓకే, అభి సోలా లీటర్ రెడీ అని చెప్పి పదహారు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. మీరు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి ఇక్కడ. బై పల్టా మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. భయ్యా ఓ కిసాన్ కుछ గ్యారంటీ అయినా ఖానేకి रहने పూరా వ్యవస్థ ఇధర్ పూరా గ్యారంటీ.
पूरा गारंटी, पूरा गारंटी, पूरा।
ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బందో బందో చూసుకోవచ్చు, చూసుకుంటా అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉండదండి. డెబ్బై వేల నుంచి లక్ష యాభై వరకు ఉంది. చూసుకోండి, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అన్న ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పండి.
ట్రాన్స్పోర్ట్ आप ही रहा पूरा वो ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే ఓకే,
చార్జ్ చార్జ్ కస్టమర్ పెట్టుకోవాలి.
కస్టమర్ పెట్టుకో. ఓకే ఓకే, ట్రాన్స్పోర్ట్ అయితే వెహికల్స్ ఇక్కడ ఉంటాయి, ప్రొవైడ్ చేస్తారు.
నమస్కారం.
మనం దూరాన్ని బట్టి రైతు అయితే భరించాల్సి ఉంటుంది. ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి. మీకు ఇక్కడ ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చండి. కనబడుతుందిగా dairyfarm పూర్తిగా మనకైతే మల్లాపూర్ చౌరస్తా దగ్గర నుంచి ఉంది. మనకి మల్లాపూర్ చౌరస్తా నుంచి కిత్నా కిలోమీటర్ దూరం? కిత్నా దూరం?
ఏ కిలోమీటర్ అయినా.
ఏ కిలోమీటర్, ఒక కిలోమీటర్ దూరం ఉంది అంతే.
एक किलोमीटर है।
బాలాపూర్ మల్లాపూర్ చౌరస్తా నుంచి అయితే ఒక కిలోమీటర్ దూరం. భయ్యా ఏ బైస డీటెయిల్స్ బతాయి?
थर्ड थर्ड लैक्टेशन है ये।
థర్డ్ లాక్టేషన్ మూడో ఈతలో ఉందని చెప్తున్నారు. దూదు కెపాసిటీనా?
वो भी सोलह लीटर है।
సోలా లీటర్ పాలు అన్ని కూడా మనకి పదహారు లీటర్ల పాలు ఇచ్చే అన్ని బ్రీడ్ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజ్ చూసుకున్న తర్వాతనే పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు.
अभी
అభి కిత్నా దియా? సోలా ఆట.
अभी बारह अभी बारह लीटर बेस सोलह की गारंटी भी आई हुई है।
అచ్చా అచ్చా, పన్నెండు లీటర్ల ఇస్తుందని చెప్తాను, పదహారు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ అని చెప్తున్నారండి. చూసుకోండి, రైతులు వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి, ఎందుకంటే డబ్బులు పెట్టేది మీరు కాబట్టి మీరు చూసుకొని తీసుకోవాలి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, వీటి సైజ్ చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారండి. భయ్యా ఏ డీటెయిల్స్ బతాయేనా? ఏ బైసేకా?
थर्ड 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 लैक्टेशन है,
థర్డ్ టైమర్, ఇది కూడా థర్డ్ టైమర్ అని చెప్తున్నారు. భయ్యా దూద్ కా కెపాసిటీ పదహారు లీటర్లు చెప్తున్నారు.
పదహారు లీటర్.
పదహారు లీటర్లు. భయ్యా అభి కిత్నా దూద్ దియా?
अभी बारह लीटर पे है अभी है।
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పదహారు లీటర్ల వరకు ఇవ్వచ్చు అని కూడా అన్న అయితే చెప్తున్నాడు. మూడో ఈతలో ఉంది. భయ్యా ఓకే, కబు ఆయా సుబే ఆయా లోడ్?
नहीं, कल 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 नहीं पड़ता दो టూ డేస్.
గుజరాత్ కళ్ళు. ఓకే, నిన్న వచ్చింది టూ డేస్, ఒక రెండు రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ లోడ్ వచ్చి గుజరాత్ నుంచి అయితే వచ్చాయి బన్నీ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. భయం బంద్ జునాగఢ్.
జూనాగఢ్ జూనాగఢ్ बोल के बोला.
ఓకే, జునాగఢ్ జంగల్ నుంచి అయితే తీసుకొచ్చా అని చెప్తున్నారు. గుజరాత్ జునాగఢ్ జంగల్ నుంచి అయితే ఇక్కడైతే ఈ గేదెలు అయితే వచ్చాయని చెప్తున్నారు. మల్లాపూర్ చౌరస్తా అండి, బాలాపూర్ దగ్గర. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే డెబ్బై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, లక్ష యాభై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. చూసుకోండి, చూసుకొని వీడియో కాల్ చేసుకున్న తర్వాతనే రావచ్చు అని చెప్తున్నారు. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మూడు మూడు లాక్టేషన్ ఇది లక్ష నలభై.
మూడో ఈతలో. ఓకే, మూడో ఇది కూడా మూడో ఈతలో ఉంది. లక్ష నలభై వేలు ఇది రేట్ అయితే చెప్తున్నారు అన్న అయితే లక్ష నలభై చెప్తున్నారు. మూడో ఈతలో ఉంది. ఆ పాలు ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుందన్న? ఇప్పుడు
ఇది ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి, పూటకు నాలుగు నాలుగు ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి పూటకు నాలుగు. ఓకే, పూటకు నాలుగు నాలుగు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యి?
ఇది ఎనిమిది ఉన్నాయి,
ఎనిమిది రోజులు. ఓకే, ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పుడు నాలుగు నాలుగు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి.
మనకి పెరగడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది ఇంకా? మనకి ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇవ్వడానికి, ఆరు ఆరు లీటర్లు, ఏడు ఏడు లీటర్లు ఇవ్వడానికి టైం ఎంత పడుతుంది అంతా అందాదా?
ఇంకా ఇంకా పెన్ ఇంకా ten days Ten days
Ten days. Okay, ten days అయితే టైం పడుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చండి. దూడలు అన్నిటికీ సేఫ్గా వచ్చినాయనా?
సేఫ్ ఉన్నాయి, మొత్తం సేఫ్ ఉన్నాయి.
సేఫ్ ఉన్నాయి అన్ని, మొత్తం సేఫ్ ఉన్నాయి దూడలు అయితే అన్ని కూడా లోడ్లో పాటు అయితే సేఫ్ వచ్చినాయని అన్న చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, మనకి ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి. పాలు చెక్ చేసుకోండి, పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు. జునాగఢ్ జంగల్ నుంచి అయితే ఈ గేదెలు అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చారని కూడా మనకైతే అన్న అయితే చెప్తున్నారు. ఇప్పుడైతే అన్న ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది? ఎనిమిది రోజులు అవుతుందా డెలివరీ?
ఎనిమిది ఎనిమిది
ఎనిమిది రోజులు అయితే అవుతుంది. నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి, చూసుకోండి. అట్లాగే మనకి ఇంకొక టెన్ డేస్ అయితే మనకి పెరుగుతాయి, పాలు అయితే పెరుగుతాయని చెప్తున్నారు. మీరు ఇచ్చే దానాన్ని బట్టి ఉంటుందండి. ఒక గేదె అన్న ఒక గేదెకి ఎన్ని కేజీలు దాన వేయాలి అందాదా? ఒక టైం ఐదు కిలోలు.
పుట్టే ఐదు కిలో ఉన్నాయి.
ఓకే, ఐదు కేజీలు అయితే దాన వేయాలి. పూటకు వచ్చేసి ఐదు కిలోలు దాన వేయాలని చెప్తున్నారు. బంద్ చూసుకోవచ్చు. దాని పాలనరాలు చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇది మొత్తం కూడా దూడలు సేఫ్ ఉన్నాయి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారండి. అన్న బన్నీ బ్రీడా? బన్నీ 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 బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది.
బన్నీ బన్నీ బ్రెడ్
జాఫరాబాద్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి. బాలాపూర్ అండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా, ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ?
ఇది పదిహేను ఉన్నాయి, పదిహేను పది లీటర్ పాలు ఉన్నాయి, పాలు గ్యారంటీ.
పదిహేను రోజులు. ఓకే, ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. పది లీటర్ పాలు రెడీ ఉన్నాయి. ఓకే, పాల గ్యారంటీ పది లీటర్లు అయితే పాల గ్యారంటీ ఇస్తున్నారు. పదిహేను రోజులు అయితే డెలివరీ అయింది. అన్న ఇది కూడా నిన్న వచ్చినాయా?
నేనే సార్
నిన్న వచ్చింది. ఓకే, నిన్న కూడా నిన్ననే వచ్చిందని చెప్తున్నారు. అన్న రేట్ ఎంత దీనికి అందాదా?
లక్ష పది
లక్ష పదివేలు చెప్తున్నారండి. ఇప్పుడైతే పది లీటర్లు రెడీ ఉన్నాయి.
వడి ఉన్నాయి.
ఓకే, పది లీటర్లు రెడీ ఉన్నాయి. ఇంకా పెరుగుతాయా? ఇంకా
ఇంకా రెండు లీటర్ ఎక్కువ వస్తుంది.
రెండు లీటర్లు ఎక్కువ. ఓకే, ఇంకొక టూ లీటర్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనం వేసే దానాన్ని బట్టే ఉంటుందండి ఎక్కడైనా కూడా. అందుకోసమని అన్న అయితే పది లీటర్ల గ్యారంటీ ఇస్తున్నారు. మనకైతే దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొచ్చారు, దీని డీటెయిల్స్ కూడా అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈతలు ఉంది అందాదా?
రెండు లక్షలు ఉంది.
రెండో ఈతలు ఉంది. ఓకే, పాల కెపాసిటీ అన్న?
ఇది ఏడు లీటర్ పాలు ఉన్నాయి.
ఏడు ఏడు లీటర్లు ఉన్నాయి.
ఏడు లీటర్ ఉన్నాయి. ఏడు లీటర్ ఉన్నాయి.
ఏడు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఇది మూడు సార్లు ఉన్నాయి. ఇది మూడు సార్లు ఉన్నాయి.
ఓకే, మూడు సార్లు ఉంది. ఓకే, మూడే రొమ్ములు ఉన్నాయండి దీనికి వచ్చేసి. చూసుకోవచ్చు, ఏడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి మనకి. అలా అందాజ ఎన్ని లీటర్లు పరుకోవచ్చు?
మూడు సార్లు ఇది ఎనిమిది లీటర్ సార్లు సార్.
ఎనిమిది లీటర్లు ఇస్తుంది. ఓకే, ఎనిమిది లీటర్లు ఇస్తుంది. దీని రేట్ ఎంతనా?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఓకే, ఇదే డెబ్బై వేలకి ఏదంటే ఇదే అండి, సెవెంటీ థౌసండ్ buffalo ఇది. సెవెంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయని చెప్తున్నారు. ఇదైతే డెబ్బై వేలకి ఏదండి. చూసుకోవచ్చు, మీరు వచ్చేటప్పుడు కూడా ఈ గేదె ఉందా లేదా అని ఫోన్ చేసుకున్న తర్వాతనే రావచ్చు.
ఠీక్.
కానీ ఒకటే ఉందా డెబ్బై వేలు? ఇంకున్నాయా?
ఒకటి ఒకటి ఉన్నాయి.
ఒకటే ఉంది. ఓకే, ఒకటే ఉంది.
డెబ్బై ఉన్నాయి, ఎనభై ఉన్నాయి, తొంభై, తొంభై
ఓకే, డెబ్బై ఉంది, ఎనభై ఉంది, తొంభై ఉంది, లక్ష ఉంది, లక్ష పది అట్లా ఉన్నాయి కంటిన్యూషన్గా.
లక్ష అది అట్లే ఉన్నాయి.
ఓకే, మీకు అయితే చూసుకోవచ్చు. మీరైతే వచ్చేటప్పుడు అయితే దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఇక్కడ ఉందా లేదా చూసుకున్న తర్వాతనే రావచ్చు. డెబ్బై వేల గేదె, ఎనభై వేలు, తొంభై వేలు, వంద లక్ష, లక్ష పది, లక్ష యాభై వరకు ఉన్నాయండి. బాలాపూర్ దగ్గర ఉన్న సారా dairyfarm లో మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే బన్నీ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడైతే అమ్మకానికి ఉంటాయండి. నేరుగా వచ్చి కొనుగోలు చేయండి, పాలు చెక్ చేసుకోండి. కంపల్సరీ ఉండడం ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మూడే రూములు ఉన్నాయి దీనికి. డెబ్బై వేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. ప్రజెంట్ ఏడు లీటర్ పాలు ఇస్తుంది. ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఎనిమిది లీటర్ వరకు అయితే ఇవ్వచ్చు అని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉండదండి. మొత్తం కూడా ఇక్కడైతే చూడడానికి రైతులు వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు. పద్దెనిమిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాద్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడ పాలు తీసే టైము పాలు అయితే తీయడం జరుగుతుంది. అన్ని గేదెలకైతే దూడలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి, మీరు చూసుకోండి. దూడలు ఉన్న దానికి ఒక రేటు ఉంటుంది, దూడలు లేని దానికి ఒక రేటు ఉంటుంది. అది కూడా మాట్లాడుకోవాలి. మీకు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. भाई एक बार కాంటాక్ట్ నెంబర్ बताइए.
Seven nine eight double nine zero one six double seven.
हाँ Okay, और ఏక్ నెంబర్ ఏనా?
ఇంకా ఒకటి ఉన్నాయి.
ఓకే, చెప్పండి.
Eight one zero six nine six seven two three five.
Okay, ఈ రెండు నెంబర్లకు కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీకు లొకేషన్ కావాలన్నా కూడా లొకేషన్ వేస్తారు.
Any time కావాలి.
ఓకే భయ్యా, thank you.
Okay okay thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.